బీటౌన్ బ్యూటీ కియారా అద్వానీ ఇంకా సిద్ధార్థ్ మల్హోత్రా దంపతులు కొత్త బంధంలోకి అడుగుపెట్టారు. వారికి పండంటి ఆడబిడ్డ పుట్టింది. ముంబైలోని రిలయన్స్ హాస్పిటల్లో మంగళవారం కియారా బిడ్డని ప్రసవించింది. ప్రస్తుతం తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని డాక్టర్లు తెలిపారు. భరత్ అనే నేను, వినయ్ విధేయ రామ ఇంకా గేమ్ చేంజర్ చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకి కియారా సుపరిచితమే. హిందీలో ఎన్నో చిత్రాల్లో నటించిన కియారా పాత్ర డిమాండ్ చేస్తే అందాల ప్రదర్శనకు ఎలాంటి అడ్డు అదుపు చెప్పదు. వార్ టూ టీజర్లో ఆమె బికినీలో కనిపించడం మరో నిదర్శనం అని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన శేర్షాలో సిద్ధార్థ్ ఇంకా కియారా కలిసి నటించారు. ఈ సమయంలో వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. కాఫీ విత్ కరణ్ షోలో కియారా తన లవ్ స్టోరీ గురించి షేర్ చేసుకోవడంతో వైరల్ అయింది. తాను ఇటలీలోని రోమ్లో సిద్ధార్థ్కి లవ్ ప్రపోజ్ చేశానని, అతడు కూడా వెంటనే ఓకే చెప్పేశాడని తెలిపింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఏడున వీరిద్దరి వివాహం పెద్దల సమక్షంలో రాజస్థాన్లో అంగరంగ వైభవంగా జరిగింది. తాము తల్లిదండ్రులు కాబోతున్నామని ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఈ జంట ప్రకటించారు. పెళ్లి తర్వాత కూడా ఈ జంట సినిమాలతో బిజీగా ఉన్నారు. కియారా అద్వానీ ప్రస్తుతం వార్ టూలో నటిస్తున్నారు. ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కానుంది. ఇక సిద్ధార్థ్ మల్హోత్రా, జాన్వీ కపూర్ జంటగా రూపుదిద్దుకుంటున్న పరం సుందరి ఈ నెల ఇరవై ఐదున విడుదల కానుంది. అలాగే అర్నాబ్ కుమార్ దర్శకత్వంలో ఫోర్స్ ఆఫ్ the ఫారెస్ట్లోనూ సిద్ధార్థ్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఇటీవల విడుదలైన వార్ టూ టీజర్లో కియారా బికినీలో సందడి చేసిన సంగతి తెలిసిందే. టీజర్ మొత్తంలో ఒకటి రెండు సెకండ్లు ఆమె కనిపించిన అందరూ ఎన్టీఆర్, హృతిక్ రోషన్లు వదిలిపెట్టి కియారా గురించే మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. మే ఇరవైన టీజర్ రిలీజ్ చేయగా ఆ టైంలో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వార్ టూలో కియారా అద్వానీ బికినీ షాట్ గురించే డిస్కస్ చేశారు. పెళ్ళైన అందాల ఆరబోతలో తగ్గేదే లే అని రెండు సెకండ్లలో దుమ్ము దుమారం రేపిందని నెటిజన్లు తెగ కమెంట్స్ చేస్తున్నారు. తెలుగులో మహేష్ బాబు సరసన భరత్ అనే నేనుతో ఎంట్రీ ఇచ్చిన కియారా తొలి సినిమాతోనే ఆకట్టుకుంది. అయితే ఆ తర్వాత వచ్చిన వినయ్ విధేయ రామ ఆ మూవీ డిజాస్టర్ కావడంతో ఆమెను తెలుగు మేకర్స్ పట్టించుకోలేదు. ఇటీవల గేమ్ చేంజర్తో వచ్చినా కూడా అది డిజాస్టర్ కావడంతో టాలీవుడ్లో డోర్స్ క్లోజ్ అయిపోయాయి. ప్రస్తుతం వార్ టూలో నటిస్తుంది. ఆమె బికినీలో కనిపించడం మరోసారి తన అందాలతో యువతను కట్టిపడేస్తుందనడంలో ఎటువంటి సందేహమూ లేదు.